నమస్కారం, JP News కు స్వాగతం. ఈ నెల ఇరవై రెండవ తేదీన నెల్లూరులో జరిగే బిజెపి క్లస్టర్ల సమావేశం విజయవంతం చేయాలని బిజెపి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త ఎస్ఎస్ఆర్ నాయుడు రాపూరు మండల నాయకులతో, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గం నుండి పదహారు వందల మంది క్లస్టర్లు సమావేశానికి హాజరవుతారని తెలిపారు. రాష్ట్ర అధ్యక్షురాలుగా పురందేశ్వరి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి రాపూరు మండల అధ్యక్షుడు దూడల పెంచలయ్య, కార్యదర్శి వెంకటరత్నం నాయుడు, జయసింహ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలా కాకుండా ఇక్కడ ప్రాంతీయ పార్టీలు ఆ పార్టీ ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీ గెలిస్తే, మనం సామెత ఒకటి ఉంది, పొళ్ళు రాళ్ళగొట్టుకోవడానికి ఏ రాయినా ఒకటేనండి. అయితే వైసీపీ గెలిచినా తెలుగుదేశం గెలిచినా రెండు ఒకటే. కాబట్టి ప్రజలు అర్థం చేసుకొని కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, గోత్రాలు పక్కన పెట్టి ఎవరైతే అభివృద్ధి చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, అభివృద్ధి చేయగలిగినటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులుగా గుర్తించి రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపునకు అందరూ కూడా సహకరించి, కులాల వారిగా మతాల వారిగా అందరూ కూడా సహకరించి ఈ ప్రాంతంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, తిరుపతి పార్లమెంటు రెండుగా గెలిపించినట్లయితే మన ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ కావచ్చు, చాలా గ్రామాల్లో సీజేపీఎస్ ల్యాండ్స్ పెండింగ్ కావచ్చు, అడవు భూములని పరంబోకు భూములని చెప్పి పేద బడుగు బలహీన వర్గ ప్రజలకి గత యాభై అరవై సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టా లేకుండా ఇబ్బంది పెట్టేటువంటి విషయం కావచ్చు. ముఖ్యంగా మనకి రాపూరు పురపాలక రాపూరు టౌన్కి పక్కనున్నటువంటి వేలాది ఎకరాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు రెండు వేల ఐదు వందల మూడు వేల కుటుంబాలు ఈ పరిసర ప్రాంతాల్లో కనీసం ఒక్క సెంటు భూములు లేనటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ యొక్క భూములన్నీ కూడా మనం మనం అన్నీ సర్వే చేయించి ఏదైతే మిగులు భూములు ఉన్నాయో ఈ ప్రాంతంలో ఎవరికైతే భూములు లేవో అన్ని కుటుంబాలకి ఒక కుటుంబానికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ గెలిచిన వెంటనే శ్రీకారం చుడుతుంది. ఆ విధంగా ఒక కుటుంబానికి రెండు ఎకరాలు పొలం మూడు ఎకరాలు ఇచ్చి వాళ్ళకి బోర్లు, మోటార్లు, విద్యుత్ కనెక్షన్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ పూర్తి అయితే మనం ప్రతి ఎకరాకి ప్రతి సెంటుకి నీళ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పనులన్నీ పూర్తి కావాలంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం నుంచి ఏ పని చేసేటువంటి పరిస్థితులు లేదు. ఈరోజు రాష్ట్రానికి వచ్చే ఆదాయం కనీసం ఎంప్లాయీస్కి శాలరీస్ అనేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఆ పథకాలు ఈ పథకాలు ఆడ బటన్ నొక్కుతాం, ఏడ బటన్ నొక్కితే బటన్ నొక్కేదానికి ముందు వనరులు లేక ఏం బటన్ నొక్కుతారు, ఎన్ని రోజులు బటన్లు నొక్కుతారు.
కాబట్టి అర్థం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో మన ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, మనం అభివృద్ధి జరగాలన్నా, మన ప్రాంతంలో కొన్ని ఫ్యాక్టరీలు రావాలన్నా, మన పేద బడుగు బలహీన వర్గ ప్రజలకు ఉద్యోగాలు రావాలన్నా, యువతి యువకులకు ఉద్యోగాలు రావాలన్నా ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క అవకాశం భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా రాపూరు ప్రజానీకాన్ని, వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకాన్ని ముఖ్యంగా అందరూ కూడా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజులు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా కార్యకర్తలు మీ దగ్గరకు వచ్చినా రాకపోయినా అందరూ కూడా అర్థం చేసుకొని ఒక్క అవకాశం భారతీయ జనతా పార్టీకి ఇవ్వండి అని చెప్పి అందరూ కూడా నేను వేడుకుంటూ ఈ ఈ సమావేశం ఈ సనా సమావేశానికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, పత్రిక విలేకరులందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.